Tollywood top singer, Bigg Boss మాజీ కంటెస్టెంట్ గీతా మాధురి మాతృత్వపు మధురిమను మరోసారి అనుభవించేందుకు తహతహలాడుతుంది. నందు, గీతు దంపతులకు ఇదివరకే దాక్షాయిని అనే కూతురు ఉంది. ఫిబ్రవరిలో దాక్షాయినికి తోడుగా ఓ బుజ్జాయి రానుంది. ఈ విషయాన్ని గత డిసెంబర్లో వెల్లడించింది గీతా మాధురి. ప్రస్తుతం ఆమె నిండు గర్భిణి. తాజాగా ఆమెకు సీమంతం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మాధ్యమాల్లో చక్కర్లు కడుతున్నాయి. ఇక కుటుంబ సభ్యుల మధ్య ఈ వేడుక ఎంతో ఘనంగా జరిగినట్లు తెలుస్తుంది. అలాగే దీనికి సంబంధించిన వీడియోలు మాత్రం ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారాయి. ఈ సీమంతం ఫంక్షన్లో గీత ఆకుపచ్చ నారింజ కాంబినేషన్లో ఉన్న చీరలో మెరిసిపోయింది. ఇక బ్యాక్గ్రౌండ్లో కూడా అంతా సహజంగా కనిపించేలా పూలతో డెకరేషన్ చేశారు. అంతేకాదు, ఈ వేడుకకు చాలా మంది టాప్ సింగర్స్ హాజరైనట్టు తెలిసిందే. ప్రస్తుతం గీతా మాధురికి అందరూ కూడా all the best and congratulations తెలియజేస్తున్నారు. మరి మీరేమంటారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.